1/3/2024 నుండి 15/3/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృశ్చిక రాశి వారు మహాశివరాత్రి సందర్భంగా, ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రం నుండి చివరి పాదమైన నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో 4 పాదాలు కలిపితే వృశ్చిక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాలు ఉన్నట్లయితే తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ కూడా వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజుడు. వీరికి తృతీయంలో కుజుడు మరియు శుక్ర సంచార స్థితి, అర్ధాష్టమ రవి బుధ శని సంచార స్థితి, పంచమ స్థానంలో రాహు సంచార స్థితి, ఆరవ స్థానంలో గురు సంచార స్థితి, లాభస్థానంలో కేతు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నప్పుడు వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉంటాయి. ఎందుకనగా ఒకవైపు అర్ధాష్టమ త్రిగ్రహ కూటమి కారణం వలన ఆస్తి పంపకాలు, ఆదాయ వ్యవహారాలు, షాపులు, క్రయ విక్రయాలు, లోన్స్, వృత్తు ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో మీరు ఎంత ఎదగాలని ప్రయత్నం చేసినా అంతే మీరు అధికారుల చేత, బంధువుల చేత, మిత్రుల చేత, అన్నదమ్ముల చేత మీరు మాటల నిందలు పడే పరిస్థితి అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సందర్భంలో మహాదేవుడికి నవధాన్యములతో అభిషేకం చేసి, పంచామృతములతో అభిషేకం చేసి, తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం వలన ఈ నవధాన్యాలను బ్రాహ్మణుడికి కానీ గోమాతకు కానీ ప్రవహించే నీటిలో కానీ సమర్పించడం వలన రుణ శేషం, శత్రుశేషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. ఆదివారం అమావాస్య సందర్భంగా తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర ఎర్రటి పుష్పాలతో అర్చన, కాళభైరవ స్వామి దగ్గర కూష్మాండ దీపము, ఇంటి యజమానికి గృహానికి దిష్టి తీసి వేయడము, మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య సందర్భంగా దూరావాయు జల ప్రయాణాలు, ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. అలాగనే వ్యవసాయ సోదరి సోదరీమణులు, స్వయం వృత్తులు, చేతి ఉద్యోగ, వ్యాపారాలు, మార్కెటింగ్ రంగం వారందరూ ఎంతో జాగ్రత్త అవసరమని చెప్పి గమనించాలి.